రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం విఎన్ఆర్ కంపెనీకి చెందినటువంటి అన్నపూర్ణ అనే వరి విత్తనం గురించి తెలుసుకుందామండి. ఈ విఎన్ఆర్ వారి అన్నపూర్ణ అనే వరి విత్తనము దాని ప్రత్యేకతలు ఏ విధంగా ఉంటాయో మొదటగా తెలియజేస్తాను. ఇవి సన్న బియ్యం అండి, ఫైన్ వెరైటీ, ఎర్ర పొట్టుతో ఉంటుంది. ఈ పైన పొట్టు ఎర్రగా ఉంటుంది కాబట్టి పొట్టు ఎర్రగా ఉన్నప్పుడు మార్కెట్లో ఆ వడ్లకి కొంచెం డిమాండ్ అధికంగా ఉంటుంది. తర్వాత మనం ఈ అన్నపూర్ణ పాలిష్, తక్కువ పాలిష్ పట్టిన బియ్యం తినడానికి చాలా అనువుగా ఉంటాయి. తర్వాత వచ్చేసి మనం అన్నం వండిన తర్వాత దాన్ని అలాగే ఒకరోజు ఉంచామనుకోండి, అది చెడిపోకుండా పాచిపోకుండా ఉంటుంది. మనం ఈ బియ్యాన్ని అంటే ఈ వడ్లను తక్కువగా పాలిష్ పట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ పైన పొర తక్కువ పోతుంది కాబట్టి మనకు ఈ అన్నపూర్ణ బియ్యం మనం ఆహారంగా తీసుకున్నప్పుడు విటమిన్ బి ట్వెల్వ్ కూడా మంచిగా లభించడానికి ఆస్కారం ఉంది. రెండవ ప్రత్యేకత ఈ అన్నపూర్ణ వరి విత్తనాల గురించి ఏంటంటే దీని పంట కాలము వచ్చేసి నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు. ఈ దుబ్బు ఎలా ఉంటుందంటే మనకు పెన్సిల్ సైజ్ కానీ లేదా పెన్ను సైజ్ కానీ చాలా లావుగా గట్టిగా ఉంటుందండి దుబ్బు. ఇది దోమపోటు నుంచి తర్వాత తెగుళ్ళ నుంచి కూడా రక్షింపబడి, అంటే తక్కువగా తెగుళ్ళు రావడం లేదా దోమపోటు తక్కువ రావడం అనేది జరుగుతుంది. ఎక్కువగా మనం మందులు పిచికారీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. తర్వాత వచ్చేసి మనకు ఒక ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు బస్తాల దిగుబడి రావచ్చు. అంటే డెబ్బై ఐదు కిలోల బస్తాతోటి వేసుకుంటే కనుక మనకు ఈజీగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది ఒక ఎకరానికి ఇది. అయితే ఈ అన్నపూర్ణ వరిని నాటేసుకునేటప్పుడు కొన్ని చిన్న చిన్న పద్ధతులు పాటించాలండి. అవి ఏంటో చెప్తా మీకు. ఒకటి లేదా రెండు పిలకలు మాత్రమే మనం ప్రధాన పొలంలో నాటేయాలి. నారు వయసు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల నారు వయసు ఉండాలి. ఆ నారు పోసుకునేటప్పుడు కూడా నారు మనం చాలా పల్చగా పోసుకోవాలి. ఆ నారుమడిలో మనం పల్చగా పోసుకోవడం వల్ల నారు పీకేటప్పుడు చాలా తేలిగ్గా వస్తుంది అన్నమాట. తర్వాత ఈ మొక్క మొక్కకు మధ్య దూరం అంటే నాటుకు నాటుకు మధ్య దూరం ఇరవై ఐదు సెంటీమీటర్లు పాటించాలి. ఎందుకంటే ఇది దుబ్బు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంది, బాగా పిలకలు వస్తాయి. మళ్ళీ ఇంకొకటి ఏం చెప్పానంటే ఒకటి లేదా రెండు పిలకలు మాత్రమే మనం ప్రధాన పొలంలో నాటేయాలన్నమాట. మళ్ళీ మనం నాటేసుకుంటూ వెళ్ళేటప్పుడు ఒక పది లేదా ఇరవై సార్లకు ఒక అడుగు కాలిబాట వదలాలండి. ఎందుకంటే కాలిబాట వదలడం వల్ల ఏమవుతుందంటే మొక్కలకు మంచిగా గాలాడుతుంది. తర్వాత మనం కాలిబాటలాగా ఉండడం వల్ల మనం ప్రధాన పొలంలో నడవడానికి మంచిగా ఉంటుంది, ఏమన్నా ఎరువులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. గాలాడటం వల్ల ఏమవుతుందంటే దోమలు దోమల ఉధృతి తక్కువగా ఉంటుంది అన్నమాట.
ఇంకా ఈ అన్నపూర్ణ వరికి మనం ఎరువులు ఏ విధంగా వేయాలనేది కూడా చెప్తా అండి. నాటేసేటప్పుడు ఏం చేయండి అంటే మీరు ఒక బస్తా డిఏపి, ఒక పది కేజీ పది కిలోల స్వర్ణఫలం వేసుకోండి. డిఏపి అనేది మనకు వేర్ల వృద్ధికి, తర్వాత మొదలు గట్టిగా రావడానికి, తర్వాత అది సరైన సమయంలో పరిపక్వత చెందడానికి, అంటే పునరుత్పత్తి కోసం పువ్వులు పూయడము, కాయలు రావడం అలాంటివి జరుగుద్ది కాబట్టి డిఏపి అనేది మంచిగా పనిచేస్తుంది. స్వర్ణఫల్లో ఆరు సూక్ష్మ పోషకాలు ఉంటాయి. జింకు, ఐరను, బోరాను, కాపరు, మాలిబ్దినం, మాంగనీస్, ఇట్లా ఆరు పోషకాలు ఉంటాయి. ఈ ఆరు సూక్ష్మ పోషకాలు మొక్కకు చాలా అవసరమైనవి. తర్వాత ఈ దీంట్లో జింక్ ఉండడం వల్ల ఎక్కువగా దుబ్బు రావడానికి, పిలకలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇంకొకటి ఫస్ట్లో డిఏపి స్వర్ణఫలం అని చెప్పాను. తర్వాత నాటినాక పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో పది కిలోల యూరియా, పది నుంచి పదిహేను కిలోల యూరియా, తర్వాత ఒక ఇరవై ఐదు కిలోల పొటాష్ వేసుకోండి. అదేవిధంగా పొట్ట దశకు వచ్చినప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల యూరియా మరియు ఒక పాతి కిలోల పొటాష్ వేసుకోండి. అంటే ఇక్కడ మీరు ఎరువుల యాజమాన్యం గమనించినట్లయితే మొత్తం మీద మూడు బస్తాలు, అంటే ఒక బస్తా డిఏపి, ఒక బస్తా యూరియా, ఒక బస్తా పొటాష్, పది కిలోల స్వర్ణఫల్, ఇంతే అవసరం అవుతున్నాయండి. అంటే ఎక్కువ ఖర్చు కూడా కాదు, ఎక్కువ ఎరువులు కూడా ఈ అన్నపూర్ణ వరి అనేది ఆశించదు. మీరు తక్కువ ఎరువులతోటే మంచి పంట తీయడానికి ఆస్కారం ఉంది. ఈ తర్వాత ఇది పంట ఎదుగుదల అనే ప్రత్యేకత ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. దీంట్లో ఈ పిలకలు వస్తాయి కదండి, వరి దుబ్బులు, ఈ పెన్సిల్ లాగా లేదా ఈ పెన్నులాగా ఈ సైజులో వస్తాయండి. చాలా గట్టిగా ఉంటుంది దుబ్బు కూడా. ఇట్లా గట్టిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే పురుగులు పురుగుల ఉధృతి ఒకటి తక్కువగా ఉంటుంది. తర్వాత మనకు దోమ ఆశించినా కానీ వీటిని ఈ దుబ్బు గట్టిగా ఉండడం వల్ల రసం పీల్చలేక దోమపోటు అనేది తక్కువ రావడానికి ఆస్కారం ఉందన్నమాట. తర్వాత మీరు ఈ పంట ఎదిగిన తర్వాత మీకు వెన్ను వస్తుంది కదండి, ఆ వెన్నులో కనుక మీరు గింజలు లెక్క పెట్టండి, నాలుగు వందల పైన ఈజీగా వస్తాయండి. అంతకుముందు నేను వేరే రైస్ సోదరు దగ్గరికి వెళ్ళి కూడా చూశాను, ఐదు వందల పైన కూడా గింజలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే అన్ని వెన్నులు ఐదు వందల పైన వస్తాయని లేదు కాబట్టి నాలుగు వందలు రమారమి మంచిగా నాలుగు వందల పైన రావడానికి ఆస్కారం ఉంది. మీరు కావాలంటే పంట పండిన తర్వాత లెక్కేయచ్చు. తర్వాత ఈ మొక్క మొదలు కూడా చాలా లావుగా ఉంటుందని చెప్పాను కదండి, దానివల్ల గాలి దుమారాలు ఏమన్నా వచ్చినా కానీ మొక్క పడిపోకుండా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రైతు సోదరులు మీరు అన్నపూర్ణ అనే వరి విత్తనాన్ని తీసుకునేటప్పుడు కంపెనీ బస్తాని ముందు వైపు, వెనక వైపు, తర్వాత కంపెనీ యొక్క లోగోని చూసి మరి జాగ్రత్తగా తీసుకోండి. ఎందుకంటే ఈ అన్నపూర్ణ వరి వేసుకున్న రైతులకు మంచి లాభం రావడానికి ఆస్కారం ఉంది. తిన్నా కానీ ఆ అన్నం తిన్నా కానీ చాలా రుచికరంగా ఉంటుంది, నిల్వ సామర్థ్యం బాగుంటుంది. తర్వాత దీనికి ఎర్రపొట్టు ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు మార్కెట్లో మంచి రేటు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైస్ సోదరులు అన్నపూర్ణ అనే వరి విత్తనం తీసుకునేటప్పుడు పక్కాగా విఎన్ఆర్ కంపెనీదా కాదా అనేది దాని లోగోని బస్తా ముందు వైపు వెనక వైపు చూసుకొని మీరు తీసుకోండి. ఈ వీడియోలో నేను బస్తా ముందు వైపు ఎలా ఉంటుంది, వెనక వైపు ఎలా ఉంటుంది, కంపెనీ లోగో ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. మీకు ఈ అన్నపూర్ణ వరి విత్తనం మీద ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో కానీ లేదా నా నెంబరు ఇస్తాను, మీరు ఫోన్ చేయండి. మీకేమన్నా సందేహాలు ఉంటే వాటిని నేను మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి నివృత్తి చేయగలను.